ఉన్నారు. మేము సర్పంచులకు వ్యతిరేకం కాదు, సర్పంచ్ గ్రాంట్లు మాకు అవసరం లేదు. మేము అడిగింది ఏంటి? సర్పంచులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా మీరు మీ గ్రామంలో డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చూడండి, వాటర్ లెవెల్స్ పెరిగాయి, బోర్లు రిపేర్ చేయించండి, వీధి దీపాలు వెలిగించండి, డ్రైనేజ్ వ్యవస్థను శుభ్రంగా శుభ్రపరచండి, అలాగే మీ ఊరికి ఉన్నటువంటి కంప, మీ దారిలో ఉన్నటువంటి కంపను తొలగించుకోండి. ఈ నాలుగు పనులకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి మీ నిధులతో ఫస్ట్ ప్రాధాన్యతగా పనిచేయండి. మిగిలిన డబ్బుల్ని మీరు మీ గ్రామానికి అవసరమైనటువంటి రోడ్లో లేకుంటే ఇంకోటో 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 పని చేసుకోండి. అంతేగాని మీరు ఏం చేయము, మాకు డబ్బులు కావాలా, మేము డబ్బులు రా చేసుకోవాలని అంటే అది క్రైమ్ అవుతుంది, అలా కుదరదు అని చెప్తున్నాం. అందుకనే మీరు మా మీద అపార్థం చేసుకోవద్దు. మేమేం మీ డబ్బులు ఆపము, మీ డబ్బులు ఆపాల్సిన పని లేదు. ఫస్ట్ ప్రయారిటీగా, ఎందుకంటే ఈ నియోజకవర్గానికి అవి అవసరం, మంచినీళ్ళు అవసరం, డ్రైనేజ్ అవసరం, మీ ఊరికి వస్తున్నటువంటి చిల్ల కంప తొలగించడం అవసరం, వీధి దీపాలు అవసరం. ఎందుకంటే సక్రమంగా వీధి కుక్కలతోటి లేదంటే ఇంకో రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి సక్రమంగా పనిచేసుకోవాలి, సక్రమంగా ప్రజలు తిరగాలనే దానికి ఈ నాలుగు అవసరం. కాబట్టి ముందు ఈ నాలుగిటకు మీ యొక్క ఏదైతే మీ సర్పంచ్గా గెలుపొందిన తర్వాత ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారి, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మీకు నిధులు వచ్చాయో ఆ నిధుల్ని సక్రమమైన పద్ధతిలో ఖర్చు పెట్టమని చెప్పి మాత్రమే మేము వివరిస్తా అడుగుతా ఉన్నాం. రెండోది, పనులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు రోడ్లు కావాలా, మీ పొలాలకు రోడ్లు కావాలన్నా, ఇంకో దాని రోడ్లు కావాలన్నా మీరు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. నేను మీ గ్రాంట్లలో మేము ఇంటర్ఫేర్ కాము, మేము చేయాలి, మేమేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టము. కానీ మీరు చేయకుండా మాకు దానికి బిల్లులు కావాలా, దీనికి బిల్లులు కావాలంటే ఏ రకంగా అధికారులు ఇస్తారు? గత ప్రభుత్వం మాదిరి కాదు. గత ప్రభుత్వం మీకు సింగిల్ రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు, మీ డబ్బులను వాడేసుకున్నారు. కానీ ఈ ప్రభుత్వంలో అలా లేదు. ఈ ప్రభుత్వంలో ప్రజలు, సర్పంచులు, మీ నాయకులు, అలాగే మా నాయకులు, మా ప్రజలు, మా కార్యకర్తలు అందరూ కూడా ఏ ఒక్క వర్గం కూడా భయపడి పారిపోయే విధంగా కాకుండా అన్ని వర్గాలు కలిసిమెలిసి సంతోషంగా బాయి బాయ్ అనుకునే తిరిగేటువంటి పరిస్థితి తీసుకురావాలని మా నాయకులు తాపత్రయపడుతున్నారు. దానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం.
ఈరోజు పొదిలి మండల అభివృద్ధి కూడా అధికారుల సహకారం అడిగాం. అధికారులు ఒక పక్క పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక సమన్వయంతో పనిచేసుకుంటూ గత ప్రభుత్వంలో చేసిన దుర్మార్గాలు మళ్ళీ ఈ ప్రభుత్వంలో జరగకుండా, గతంలో మాదిరిగా ఆస్తులు అంతస్తులు అన్నీ కూడా గత ప్రభుత్వంలో కొట్టేసిన విధంగా ఈ ప్రభుత్వంలో జరగకుండా, గత ప్రభుత్వంలో అన్యాయం అయిపోయినటువంటి వారికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోండి. మీకు అండగా మేమున్నాం. ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వ యంత్రాంగం ఉంది. ఒక ఎంఆర్ఓ గారు, ఒక ఎండిఓ గారు, ఒక డిఎల్డిఓ గారు, ఒక స్పెషల్ ఆఫీసర్ గారు, ప్రతి గ్రామ మండలంలో ఉన్నటువంటి ఇతర చిన్న మిడిల్ తరహా ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఒక సమన్వయంతో పనిచేసి ఈ మండల అభివృద్ధికి సహకరించమని చెప్పి అందరినీ కూడా కోరటం జరిగింది.